కూర్చోవా, కూర్చో కూర్చో. ఏం మాడతావు?
అధ్యక్ష, నేను ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష, అధ్యక్ష
నా this is no house is adjourned for 10 minutes.
ఏదైతే PMAY 1O start అయ్యిందో కేవలం కొన్ని ఇళ్ళు మాత్రమే కట్టారు అధ్యక్ష. కొన్ని వేలలో అనుకుంటాను, సబ్జెక్టు కరెక్షన్ నా దగ్గర రెడీగా లేదు. ఆ ఇళ్ళకి ఇచ్చుంటారేమో, ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి లేదు కదా, కాబట్టి అదే డబ్బులు ఇచ్చి ఉండొచ్చు. కానీ ఎన్టీఆర్ హౌసింగ్కి మాత్రం ఇవ్వలేదని చెప్పేసి నేను మనవి చేస్తాను అధ్యక్ష. తర్వాత ఎవరో గౌరవ సభ్యులు అడిగారు ఎన్ని కట్టారని చెప్పేసి. పూర్తిగా నా పైసలు రాష్ట్ర ప్రభుత్వ నిధులతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దాదాపు 4.5 లక్షల ఇల్లు 2.5 లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్తో ఎస్సీలకి ఎస్టీలకి అదనంగా కట్టించింది గత ప్రభుత్వం అధ్యక్ష. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది కేవలం 30,000, అది కూడా రూరల్ హౌసింగ్కి మాత్రమే ఇచ్చింది అధ్యక్ష. I mean urban హౌసింగ్కి మాత్రమే ఇచ్చింది అధ్యక్ష. చాలా వరకు ఎన్ఆర్ఈ చేసిన వాడుకుని ఇచ్చింది కానీ ఇవ్వలేదు అధ్యక్ష.
Please please
ఆ నిధులు కూడా 919 కోట్లు ఇప్పటికీ బకాయిలుగా ఉన్నాయి అధ్యక్ష ఎన్టీఆర్ హౌసింగ్.
మంత్రి గారు క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి,
కాబట్టి దయచేసి అంతేకాదు అధ్యక్ష, ఇంకా అన్యాయం ఏంటంటే తెలుసు అధ్యక్ష, ఒక లాస్ట్ అంటే ఇల్లు సార్ హౌసింగ్ గురించి చెప్పారు కాబట్టి సార్ ఒక్క నిమిషం సార్, హౌసింగ్ గురించి చెప్పారు కాబట్టి ఇంకొక అన్యాయం సార్, ఒక నిమిషం, ఇంకో అధ్యక్ష కోపం వద్దు అధ్యక్ష, రాష్ట్ర ప్రజలకు తెలియాలి అధ్యక్ష, ఎందుకంటే
ఇంకా క్లోజ్ చేయాలి మీరు. ఇది నా సార్, ఇది మంచి, చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, చాలా గవర్నమెంట్ బిజినెస్ ఉంది, కూర్చోవాలి. ఇంకా కూర్చో, కూర్చోవా నువ్వేంటా, నీకేం అవసరం, నువ్వేం అవుతావు? ఏంటిది? మంత్రి గారు మాట్లాడితే మీకు అసలు గౌరవం లేదు.
కాదు అధ్యక్ష, అధ్యక్ష కోపం వద్దు అధ్యక్ష, ఎందుకంటే వారు ఒక
మీరు మాట్లాడండి, మంత్రులు మాట్లాడేటప్పుడు మెంబర్స్ ఇన్వాల్వ్ అవుతారు ఎందుకు?
కాదు అధ్యక్ష,
కూర్చోవా, కూర్చో కూర్చో. ఏం మాడతావు?
అధ్యక్ష నేను ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష, అధ్యక్ష అధ్యక్ష.
నా this is no house is adjourned for 10 minutes. No.